ప్రభావతి కోపంగా ఇలా అంటూ ఉంటుంది. ఏరికోరి ఈ పూలమ్మేదాన్ని తెచ్చి నా ఇంటిని భ్రష్టు పట్టించింది మీరు. దీనివల్ల ఎలాంటి సమస్యలు వస్తున్నాయో తెలిసి కూడా నన్ను ఆపుతారేంటి అని మీనాని తిడుతూ సత్యంని ప్రభావతి ప్రశ్నిస్తుంది. ఇలాంటి వాళ్లకు చదువుకున్న వాళ్ళన్నా గౌరవంగా బ్రతికే వాళ్ళన్నా అసూయ ఉంటుంది. అందుకే నా మీద అసూయ వచ్చేలా చేసింది, అనుమానం వచ్చేలా చేసింది అని మీనాపై రోహిణి విరుచుకుపడుతుంది. పార్లరమ్మ మర్యాదగా మాట్లాడు అని బాలు అంటే, మీ గురించి నేను ఎప్పుడైనా తప్పుగా మాట్లాడానా? మా గురించి మీకెందుకు? నీ పెళ్ళాన్ని లిమిట్స్లో ఉండమని చెప్పు అని మనోజ్ కూడా బాలుకి చెప్తూ ఉంటాడు. అది విన్న బాలుకి కోపం వస్తుంది. ఒరేయ్ చవటదద్దమ్మ, నీ పెళ్ళాం కడుపుతో ఉన్న విషయం నిజం కాదా? అది నీకు కూడా తెలియదు. ముందు మీనాకు తెలిసింది, ఇప్పుడు అందరికీ తెలిసింది, ఆఖరికి నీకు తెలిసింది. నీ కాపురం ఎంత కమ్మగా ఉందో ఇప్పుడు నాకు బాగా అర్థమైంది అని బాలు అంటూ ఉంటాడు. ఆ మాటలకి మనోజ్ తలదించుకుంటాడు. మీనా, అసలు ఈ విషయం నీకు ఎలా తెలిసింది అని రోహిణి అడిగితే, హాస్పిటల్ వాళ్ళు రోజు పూజకు పూలు అడిగితే ఇవ్వడానికి వెళ్ళినప్పుడు నిన్ను అక్కడ చూశాను, వెళ్ళి అడిగాను అని మీనా చెప్తుంది. అంటే రోహిణిపై స్పై చేస్తున్నావా అని మనోజ్ అంటాడు. క్యాజువల్గా ఎంక్వైరీ చేస్తే చెప్పారు, అందులో తప్పేముంది అని శృతి అంటుంది. రోహిణి గురించి ఎంక్వైరీ చేయడంలో దానికేం హక్కుంది అని ప్రభావతి సీరియస్ అవుతుంది. అసలు మీనా ఏ తప్పు చేయలేదు అని బాలు అంటే దాంతో మనోజ్ అస్సలు ఊరుకోడు. బాలు కూడా రివర్స్లో, నీ భార్య చేసిందేంటి? లోక కళ్యాణమా? కడుపు వచ్చింది చెప్పలేదు, పోయింది చెప్పలేదు, రెండోసారి కడుపు రావాలని హాస్పిటల్కి వెళ్ళింది చెప్పలేదు, మీనాకు తెలిసిందే చెప్పింది అని బాలు అంటూ ఉంటాడు. కానీ ప్రభావతి మాత్రం మీనా మీద విరుచుకుపడుతూ ఉంటుంది. ఇంకొకసారి ఇలాంటి గొడవలు సృష్టించావో నేను మనిషినే కాదు అని వార్నింగ్ ఇస్తుంది. మీనా, నీకంత కడుపు మంటగా ఉంటే, నీకంత అసూయగా ఉంటే, నాలో నీకు అన్ని తప్పులే కనపడుతుంటే పొమ్మంటే పోతాను, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని రోహిణి అంటూ ఉంటుంది. అయితే దానికోసం నువ్వింట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి అని ప్రభావతి రోహిణికి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఈ గొడవ ఇంతటితో ఆపమని సత్యం అందరి మీద అరుస్తూ ఉంటాడు. ఇంట్లో అందరూ చేసిన తప్పులను బయటపెట్టి ఎవరి దగ్గర సీక్రెట్స్ పెట్టుకోవద్దని సలహా ఇస్తాడు. ఇక దాంతో ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మీనా ఏడుస్తూ ఏడుస్తూ ఉంటే బాలు ఓదారుస్తాడు. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు మీనా అని బాలు అంటే, ఇదేం తలరాతండి, నాకు తెలిసిందే చెప్ప తప్ప లేనిదేమీ చెప్పలేదు కదా, దీనికే ఇంత రాద్ధాంతం చేయాలా? మీరు లేకపోతే అత్తయ్య నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేసేవారు కూడా, అంత అలుసా నేనంటే అని మీనా ఏడుస్తూ ఉంటుంది. అసలు ఈ విషయాన్ని నువ్వు డబ్బుడమ్మకు ఎందుకు చెప్పావు? నాతోనే చెప్పుండొచ్చు కదా అని బాలు అడుగుతాడు. మీకు తెలిస్తే మావయ్యకి చెప్తారు కదా, చివరికి జరిగింది అదే కదా అని మీనా అంటుంది. ఈ ఇంట్లో ఏ విషయమైనా ఏ రహస్యమైనా ఎక్కువ రోజులు దాచలేరు, ఏదో ఒక రోజు బయటపడుతుంది అని బాలు అంటాడు. కానీ తప్పించుకునే తెలివితేటలు నాకు లేవండి అని మీనా అంటే, నీకు లేవు, కానీ ఆ పార్లలమ్మకు ఉన్నాయి. ముందు అమ్మ అడిగినా మనోజ్ గాడు అడిగినా వణికిపోయింది. ఆ తరువాత కొత్త కథ అల్లేసింది అని బాలు అంటాడు. వీళ్ళ మాటలు మొత్తం రహస్యంగా రోహిణి వింటూ ఉంటుంది. నాకు కూడా అది కొత్త కథ అల్లినట్టే అనిపించింది అని మీనా చెప్తుంది. ఈ విషయం ముందే నాకు తెలుసుంటే మొత్తం కూపీలాగేవాణ్ణి, మూలాల నుంచి నిజం రాబెట్టేవాణ్ణి. నువ్వు డబ్బుడమ్మకు చెప్తే ఒకరి నుంచి ఒకరికి సరఫరా చేసింది అని బాలు అంటాడు. కానీ ప్రభావతి తిట్టినందుకు మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. పార్లలమ్మ పెద్ద కేడి అని నాకు తెలుసు. తన గురించి ఏ నిజం తెలిసినా నువ్వు పట్టించుకోవద్దు, చెప్పాల్సిందైతే నాకు మాత్రమే చెప్పు అని బాలు అంటాడు. అయినా అబార్షన్ అయితే ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఎందుకు ఉండాలి? అలా చెప్పకపోవడం తప్పే కదా అని మీనా అంటే, ఈ కథ వెనక అసలు కథ నేను తెలుసుకుంటాను అని బాలు అంటాడు. ఇదంతా విన్న రోహిణి అయితే వీళ్లకు నా మీద వచ్చిన అనుమానం పోలేదన్నమాట. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకుంటారన్నమాట. వీళ్ల వల్ల నాకు ఎప్పటికైనా ప్రమాదమే. ఈలోగా నేనే ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. Thank you so much for watching.